దీని విధంగా మనం ప్రూవ్ చేసుకోవాలి, మహిళలు అంటే ఏంది, మన మహిళా సంఘాలంటే ఏంది, మన మహిళలకి ఎంత శక్తి ఉంది, వీళ్ళు కూడా మగవాళ్ళతో సమాన హక్కు ఉంటుంది వీళ్ళకు. ఏదో మహిళ అక్కడి నుంచి పోతుంది.
రుణాలు ఇవ్వాలని మన ముఖ్యమంత్రి ఈరోజు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం మీ అందరినీ ఇక్కడ ఆహ్వానించింది అనేటువంటిది తెలియపరుస్తూ, ఈనాటి ఈ కార్యక్రమం మీ అందరికీ ఒక ఉత్తేజం తెచ్చి ఏదైతే మిమ్మల్ని కోటీశ్వరులను చేయాలని మన ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, ప్రజాపాలన జరుగుతున్న సందర్భంలో మీ అందరికీ కోటీశ్వరులు కావాలనేటువంటి ఒక దృఢ సంకల్పాన్ని మన ప్రభుత్వం పెట్టుకొని మనందరినీ ఉత్తేజపరుస్తున్న మీరు ఘన స్వాగతం పలికిండ్రు. మిమ్మల్ని తప్పకుండా అందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియపరుస్తున్నా. ఈరోజు మా అక్క చెల్లెళ్ళను చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పావులా వడ్డీకి ఇస్తే
జిల్లా కూడా సమాచారం ఇవ్వడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు మీకు అందరు కూడా.
జరిగింది సార్. అదేవిధంగా ప్రమాద బీమా, ప్రమాద బీమా, అదేవిధంగా లోన్ బీమా ఇరవై ఒక్క మందికి మెట్టు రేణుక శాలువా. ఎవరైతే మంచిగా సంఘాలలో చేరి అభివృద్ధి పథంలో జరుగుతుండ్రో వారికి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం సన్మాన కార్యక్రమము స్థానిక అదేవిధంగా యాచారం ప్రేమలత గారు ప్లీజ్ దయచేసి దయచేసి సన్మాన కార్యక్రమం తర్వాత ఎప్పుడెప్పుడు అమ్మ దయచేసి దయచేసి వడ్డీ లేని రుణాలు. అదే మన ఇబ్రహీంపట్నం ఓన్లీ గ్రామీణకు సంబంధించిందే సార్. గ్రామీణంలో మూడు వేల ఆరు వందల.
మిత్రులు, పోలీసు సోదరులందరూ కూడా ఈ యొక్క.